ఇక నుంచి మార్కెట్లో ప్యూర్ డీజిల్ ఉండదు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ నిర్ణయం ప్రకారం డీజిల్లో 10% ఐసోబ్యూటానోల్ కలిపి మిగతా 90% డీజిల్తో కలిపి మాత్రమే విక్రయిస్తారు. అంటే వాహనాలకు లభించే డీజిల్ ఇకపై మిశ్రమ ఇంధనంగా ఉంటుంది. 90% డీజిల్, 10% ఐసోబ్యూటానోల్. ఎందుకు ప్యూర్ డీజిల్ కాకుండా మిశ్రమం? డీజిల్ వాడకం వల్ల పర్యావరణ కాలుష్యం ఎక్కువగా వస్తుంది. వాహనాల నుంచి వెలువడే కార్బన్ ఉద్గారాలు వాతావరణానికి హాని చేస్తాయి. క్రూడ్ ఆయిల్ కోసం విదేశాలపై ఆధారపడటం ఎక్కువ అవుతోంది. ఐసోబ్యూటానోల్ అంటే ఏమిటి? ఇది ఒక biofuel, జీవ ఇంధనం. చక్కెర, ధాన్యాలు, బయోమాస్ లాంటి సహజ వనరుల నుంచి దీన్ని తయారు చేస్తారు. ఇది శుభ్రమైన ఇంధనం, కాలుష్యం తక్కువ. డీజిల్తో కలపడం వల్ల ప్రయోజనాలు: కాలుష్యం తగ్గుతుంది, వాహనాల నుంచి వచ్చే పొగలో హానికర వాయువులు తగ్గుతాయి. దేశానికి లాభం: విదేశాల నుంచి దిగుమతి చేసుకునే క్రూడ్ ఆయిల్ అవసరం కొంతవరకు తగ్గుతుంది. పర్యావరణానికి మేలు: గ్లోబల్ వార్మింగ్ తగ్గించడంలో సహాయం చేస్తుంది. ఎకానమీకి సపోర్ట్: రైతుల పంటల ఉప ఉత్పత్తులు, బయోమాస్ నుంచి ఐసోబ్యూటానోల్ తయారవుతుంది కాబట్టి దేశీయ ఉత్పత్తి పెరుగుతుంది. వాహనాలపై ప్రభావం: సాధారణ వాహనాలు కూడా ఈ మిశ్రమ డీజిల్ని వాడగలవు. ఇంజిన్ పనితీరులో పెద్దగా మార్పు ఉండదు. దీర్ఘకాలంలో ఇంధన సామర్థ్యం, ఫ్యూల్ ఎఫిషియన్సీ కొంచెం మెరుగుపడే అవకాశం ఉంది. అంటే ఇకపై మనం వాహనాల్లో వాడే డీజిల్ ప్యూర్గా కాకుండా 90% డీజిల్, 10% ఐసోబ్యూటానోల్ మిశ్రమంగానే లభిస్తుంది. ఇది పర్యావరణానికి, దేశ ఆర్థికానికి మేలు చేస్తుంది.